నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల బీజేపీ పార్టీకి అధ్యక్షులు మారిపోయారు, కొత్త సారథులు వచ్చారు. ఈ మేరకు పాత అధ్యక్షులు ఎవరైతే ఏపీకి సంబంధించి పురంధేశ్వరి కానీ లేకుంటే తెలంగాణకు సంబంధించినటువంటి కిషన్ రెడ్డి కానీ అధికారం కూడా బదలాయింపు అయిపోయింది. అంటే వాళ్ళు ఛార్జ్ కూడా ఇచ్చేసారు. సో ఇప్పుడు నూతన సారథులుగా ఏపీకి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా మాధవ్, అట్లాగే తెలంగాణకు సంబంధించి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఇద్దరు కూడా కొత్త అధ్యక్షులుగా కొలువుదీరారు. కానీ ఒక రకంగా చెప్పాలంటే సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి చర్చకు ఉత్కంఠకు తెరదించుతూ బీజేపీ హైకమాండ్ మాధవ్ని బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించింది. సో ఇప్పుడు రకరకాల పేర్లు, రకరకాల ఆస ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళ పేర్లు చర్చకు వచ్చినప్పటికీ, తెరపైకి వచ్చినప్పటికీ అన్ని పుకార్లని పులి స్టాప్ పెడుతూ వాటన్నింటినీ కూడా తెరదించుతూ మాధవ్ పేరు ఖరారైంది. ఆయనకి అధ్యక్ష బాధ్యతలు స్వీకరించారు. సో ఇప్పుడు మరోసారి పురంధేశ్వరి కొనసాగింపు లభిస్తుందని కూడా అంతా ఆశించారు. పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. కానీ అలా జరగలేదు. బీజేపీ వాటికి ఛాన్స్ ఇవ్వాల. దీంతో ఇప్పుడు పురంధరేశ్వరి మాజీ అధ్యక్షురాలు అయిపోయారు. సో ఇప్పుడు ఆమెకి ఎలాంటి పదవి ఇస్తారు, ఆమెను ఎక్కడ అకామిడేట్ చేస్తారు అనేది చర్చకు దారితీస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. సో ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లోకి ఏమైనా తీసుకుంటారా అన్నది కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారుతోంది. తప్పకుండా ఆమెకు ఖచ్చితంగా ప్రమోషన్ ఖాయం అనేది ఇప్పుడు బీజేపీ పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అంటే కేంద్ర మంత్రిగా అవకాశం కనుక ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పొత్తులో భాగంగా రాజమండ్రి ఎంపీగా పోటీ చేశారు పురంధేశ్వరి. సో ఇప్పుడు ఖచ్చితంగా కేంద్ర మంత్రిగా ఇచ్చే అవకాశం ఉందనే చర్చ ఉన్నటువంటి సందర్భంలో ఒకసారి కనుక మనం చూస్తే ఆమె రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పొత్తులో భాగంగా రాజమండ్రి ఎంపీగా ఆమె పోటీ చేశారు. సో అత్యధిక మెజార్టీతో కూడా గెలుపొందారు. అయితే ఆమెను కేంద్ర కేబినెట్లోకి తీసుకుంటారని అంతా భావించారు. ఎన్టీఆర్ కుమార్తె కావటం, బలమైనటువంటి సామాజిక వర్గం నేపథ్యం ఉండటం, ఆ మహిళా నేత కావటం, గతంలో కేంద్ర మంత్రిగా వ్యవహరించడంతో ఆమెను కొంత కేంద్ర మంత్రిగా ఎంపిక చేస్తారని అందరూ భావించారు. అయితే బీజేపీ నుంచి భూపతిరాజు శ్రీనివాస్ శర్మకు కొంత అనూహ్యంగా ఛాన్స్ దక్కింది. ఎందుకంటే ఆయన కొంత ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉంది కాబట్టి. అయితే అప్పట్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండటం వల్లే మంత్రిగా అవకాశం దక్కలేదని అందరూ భావించారు. అయితే ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకునేందుకు ఆమెకు రెండోసారి బీజేపీ రాష్ట్ర పగ్గాలు ఇవ్వనట్లుగా కొంత తెలుస్తోంది. సో ఇప్పుడు మరో ఇప్పుడు ఏంటంటే కేంద్ర డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తారనేది కూడా ఒక మరో చర్చ కూడా నడుస్తోంది. వాస్తవానికి డిప్యూటీ స్పీకర్ పదవి అనేది ప్రతిపక్షానికి ఇవ్వాలి, కానీ ప్రధాన ప్రతిపక్షానికి ఛాన్స్ ఇవ్వడం ఆనవాయితీగా వస్తోంది. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి డిప్యూటీ స్పీకర్ పోస్టు భర్తీ చేయలేదు ఎన్డీఏ ప్రభుత్వం. అయితే ఇటీవల కాలంలో Congress పార్టీ దీనిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తోంది. దీంతో ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ పునరాలోచనలో పడినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ పదవిని భర్తీ చేసేందుకు ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. అయితే ఏపీ నుంచి పురంధేశ్వరికి అవకాశం ఇస్తారని కూడా పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. సో ఇప్పుడు దగ్గుబాటి పురంధేశ్వరిది కూడా సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి చరిత్ర. అంటే ఆమె భర్తతో పాటుగా ఆమె కూడా తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీ సంక్షోభ సమయంలో కూడా Chandrababu తో కలిసి నిర్ణయం తీసుకున్నారు. అటు తర్వాత Chandrababu తో ఏర్పడినటువంటి విభేదాలతోనే Congress పార్టీలో చేరారు. ఎన్టీఆర్ కుమార్తెగా Congress పార్టీ సైతం గౌరవించింది ఆమెను. అప్పట్లో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా Congress పార్టీ తరఫున ఎంపీగా కూడా పోటీ చేసి గెలిచారు పురంధేశ్వరి. మరి కేంద్ర మంత్రి కూడా అయ్యారు అప్పట్లో. అయితే రాష్ట్ర విభజనలతో ఏపీలో కొంత Congress పార్టీ తుడిచిపెట్టుకుపోయింది. దీంతో పురంధేశ్వరి బీజేపీ వైపు కొంత చూశారు, బీజేపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీతో పొత్తులో భాగంగా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో సైతం ఓటమి ఎదురైంది. అయితే రెండు వేల ఇరవై మూడులో అనూహ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడటం, కూటమి కొంత రెండు వేల ఇరవై మూడులో బీజేపీ ఆమెను రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించడం, మరోవైపు టీడీపీతో పొత్తు కుదుర్చుకోవడంతో బీజేపీకి ఓట్లు సీట్లు పెరిగాయని చెప్పాలి ఆంధ్రప్రదేశ్లో. అయితే ఇప్పుడు బీజేపీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయాల్సి రావడంతో ఆమె ఇప్పుడు రాజీనామా చేసింది. ఆ అధ్యక్ష పదవి కూడా మాధవ్కి అప్పచెప్పేసింది. సో ఇప్పుడు కేంద్ర మంత్రి పదవి కానీ లేకుంటే లోక్సభలో డిప్యూటీ స్పీకర్ పోస్ట్ కానీ ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత మేర ఆమెకి నిజంగానే బిగ్ ఆఫర్ వస్తుంది అనేది మాత్రం కొంత ఇది ప్రచారంగానే చూడాలా, లేకుంటే నిజంగానే కేంద్రం నాయకత్వం, బీజేపీ నాయకత్వం పురంధేశ్వరికి ఒక గొప్ప ఆఫర్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా, నిజంగానే అకామిడేట్ ఎక్కడ చేస్తారనేది ఒక చర్చ. ఎందుకంటే డిప్యూటీ స్పీకర్ కనుక ఇస్తే ఇప్పటిదాకా ప్రతిపక్ష దానికే ప్రతిపక్ష పార్టీకి ఇస్తారు కాబట్టి మరి మరి పురంధేశ్వరికి ఇస్తే మరొకసారి విమర్శకు దారితీసే అవకాశాలు కూడా ఉండ లేకపోలేదు. సో ఇట్లా అనేక ఈక్వేషన్స్లో ఆమెను ఎక్కడ అకామిడేట్ చేస్తారు, మరి ఏమైనా కేంద్ర క్యాబినెట్లకు ఏమైనా తీసుకునే అవకాశాలు ఉంటాయా, ఇదంతా కూడా ఒక పొలిటికల్ సినారియో ఏ విధంగా ఉంటుందని మాత్రం భవిష్యత్తులో తెలుస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం బీజేపీ అధిష్టానం కూడా ఒక రకంగా పురంధేశ్వరికి సముచిత స్థానం కల్పించాలనే ఒక ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తం మీద పురంధేశ్వరికి ఒక మంచి గొప్ప అవకాశం వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా రాజకీయ వర్గాలు విస్తృత చర్చ జరుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది. మీరు కూడా పురంధేశ్వరికి ఎటువంటి ఛాన్స్ బీజేపీ ఇచ్చే అవకాశం ఉంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag U.